శ్రీ అస్ట్రాలజీ ఈరోజు సంఖ్యాశాస్త్ర ఫలితాలు, తులారాశి వారి ఫలితాలు పూర్తిగా వివరించబడను. మొట్టమొదట సంఖ్యాశాస్త్ర రీతిగా ఈరోజు సంఖ్య ఇరవై ఐదవ సంఖ్య వస్తుంది. ఇరవై ఐదవ సంఖ్య అంటే ఏడవ సంఖ్య, కేతు గ్రహాధిపతి అయిన రోజు. ఈరోజు ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, దేవాలయానికి వెళ్ళి పూజలు చేయించుకోవడం, అలాగే చిన్ననాటి స్నేహితులతో కలిసి మనసు విప్పి మాట్లాడుకోవచ్చు. ఈరోజు కుటుంబం అంతా చాలా సంతోషంగా క్రమశిక్షణతో ముందుకెళ్ళాలి. ఇంకొక విషయం ఏమిటంటే వ్యాపార రంగంలో ఉన్నవారు కానీ లేదా ఏదన్నా ఉద్యోగం చేసుకున్న ఉద్యోగాలు ఉన్నవారు కానీ ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. వాళ్ళ ప్రశాంత వాతావరణంలో ఈరోజు వాళ్ళు ప్రయాణం చేయడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల కేతు గ్రహం అంటేనే కొద్దిగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మాటలు మాట్లాడేటప్పుడు కానీ, అగ్రిమెంట్లు వేసుకునేటప్పుడు కానీ, కొత్త విషయాలు ఏదైనా మనం దాన్ని ఈరోజు సాధించుకోవాలి అంటే కొద్దిగా మనం అనుకున్న విషయాల్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ కేతు ఏడవ నంబర్కి అంత ఎక్కువగా బలం ఉంటుంది. రెండవ నంబర్కి చంద్రుడు, ఐదవ నంబర్కి బుధుడు ఉంటారు. ఇతనికి ఈ రెండింటికి ఐదుకి మధ్యలో కాంబినేషన్ అనేది పెద్దగా లేదు. అందువల్ల మొత్తం కూడితే వచ్చే సంఖ్య మాత్రం ఈరోజు ఇరవై మూడవ సంఖ్య. ఆయన బుధగ్రహాధిపతి అవుతున్నారు. అందువల్ల కొద్ది సమయంలో మనకు అనుకూలంగా లేకపోయినా తదుపరి విషయాలలో ఎవరైనా పెద్దవాళ్ళతో పరిచయాలు చేసుకొని వాళ్ళ ద్వారా కూడా కొన్ని పనులు చాలా వేగవంతంగా జరుగుతూ ఉంటుంది. ఈరోజు మీకు విజయాలను ఇచ్చే రోజుగా గుర్తించుకోవాలి. మీకు అత్యున్నతమైన ఈవేళ మీరు ఏ పని చేపట్టినా విజయవంతం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మీకు చాలా ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది కేతు గ్రహం. ఈరోజు ఉద్యోగంలో అందరూ మీ లక్షణాలని మెచ్చుకుంటారు. అందరూ మీ అభిప్రాయాలని గౌరవిస్తారు. అలాగే మీ ఆత్మీయత మిత్రుని రాక మీకు ఆనందాన్ని ఇస్తుంది. మీ ఈ మనసులో ఆందోళన చాలా వరకు తగ్గించుకోగలుగుతారు. ఈరోజు ఒక ఆకుపచ్చ లేదా బూడిద రంగుకు దుస్తులు ధరించడం కూడా మరింత అదృష్టాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈవేళ మీ ధైర్యంగా ఉండాలి. మీరు సరైన నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు మీకు అదృష్టం ఆర్థిక విషయాల్లో అభివృద్ధి మరియు ఉద్యోగంలో అభివృద్ధి సూచిస్తున్నాయి. వాటాలు పొందడం ద్వారా, భాగస్వామి ద్వారా లేదా ఏజెన్సీ పనుల ద్వారా లాభాన్ని పొందుతారు.
ఈరోజు ప్రత్యేకమైన రోజుగా మీరు చెప్పుకోవచ్చు. ఈరోజు సంఖ్యాబలం అలాగే మీరు మొత్తం అనుకున్న విషయాలన్నీ కూడా మంచి జరుగుతుంది. ఈరోజు ఉదయం నుంచే మీరు కొన్ని సమస్యలు తీర్చాలని మదిలో ఎన్నో ఆలోచనలు వస్తాయి. ఆలోచన వచ్చినా తడువుగా అమలు చేయడం ఆరాట పడుతూ ఉంటారు. కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. చాలా కాలంగా తటస్థంగా ఉన్న మీరు ఈవేళ ఒక స్థిరమైన భావంతో ఉంటారు. మీరు బాగా నెమ్మదిగా వ్యక్తిగా ఈరోజు ముందుకు ప్రత్యామ్నాయ వ్యాపారము ప్రతిపాదనం తీసుకోవస్తారు. మీరు చొరవ తీసుకున్న మనసు విప్పి మాట్లాడే మీ స్నేహితుడు లేదా మీ భాగస్వామి అభిప్రాయాలు తీసుకోగలుగుతారు. ఇది ఈరోజు ఉన్న సంఖ్యాశాస్త్ర ఫలితాలు. ఈరోజు ఏ ఏ రాసులు వారికి అనుకూలంగా ఉంటుందంటే సింహరాశి, వృశ్చిక రాశి, మేషరాశి, మీనరాశి, ధనుసు రాశి వాళ్ళకు అత్యంత శుభకరంగా ఉంటుంది. కుంభరాశి, మకర రాశి, కన్యారాశి, తులారాశికి, మిథున రాశికి మధ్య ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల సంఖ్యాశాస్త్రం ఈరోజు ఆదివారం, సూర్యుడి యొక్క దినం. ఈరోజు ప్రశాంత వాతావరణంగా దైవ దర్శనానికి మీరు సూర్య దేవాలయానికి వెళ్ళి రావచ్చు. అలాగే కేతువుకు సంబంధించిన విషయం వల్ల ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళి రావచ్చు. తులారాశి వారికి ఈరోజు ప్రత్యేకమైన రోజు. ఈరోజు ఆదివారం. ఈరోజు నక్షత్రం భరణి నక్షత్రం, చాలా గొప్ప నక్షత్రం. ఈ నక్షత్రంలో మనం అనుకున్న పనులన్నీ కూడా తులారాశి వారికి శ్రేయస్కరంగా జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ప్రత్యేకించి ఈ ఏడవ స్థానంలో ఉన్న చంద్రుడు వల్ల ఈరోజు శుభగ్రహాల అనుగ్రహం కూడా ఉన్నది. అలాగే పదకొండవ స్థానంలో ఈ సూర్యగ్రహాధిపతి కానీ శుక్రగ్రహాధిపతి కానీ కలయిక వల్ల ఖచ్చితంగా ఈరోజు ఒక సంతోషకరమైన రోజుగా మీరు మీ కుటుంబం సభ్యులతో చాలా ఆనందకరంగా ఉండగలుగుతారు. వాళ్ళ కోరికలు నెరవేర్చగలుగుతారు. కుటుంబానికి అతి సమీపంగా ఉండడం మీకు చాలా సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే కొన్ని మానసికంగా మీరు కొద్ది రోజులు పడిన కొన్ని విషయాలు ఈరోజు ప్రశాంత వాతావరణం రావడం వల్ల త్వర త్వరగా దాన్ని మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. తులారాశికి ప్రత్యేకించి ఈ కుజగ్రహాధిపతి కానీ ఈ గురు గ్రహాధిపతి కానీ మనకున్న గ్రహస్థితుల యొక్క ప్రభావాల వల్ల కొద్దిగా నక్షత్రంతో కూడిన చిత్త, మళ్ళా స్వాతి, విశాఖ ఈ మూడు నక్షత్రంలోకి తులారాశికి సంబంధించిన స్వాతి నక్షత్రానికే చాలా మంచి బలం కలిగిన రోజుగా చెప్పచ్చు. వాళ్ళు చాలా వరకు కొద్దిగా అప్పులు తీర్చుకోగలుగుతున్నారు, మళ్ళా సంతోషకరంగా కొద్దిగా పనులు చేయగలుగుతున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఇతరులు కానీ వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే చిత్తా నక్షత్రం కలిగిన వాళ్ళు, రెండు పాదాలు కలిగిన వారు చాలా శ్రమతో కూడిన పనులు చేస్తున్నారు. కుటుంబంతో కానీ తను చేస్తున్న పని పని వేళల్లో కానీ చాలా మెరుగైన ఫలితం చేస్తున్నా ఏదో నీరసం కలిగినట్లు, వాళ్ళకు అనుకూలంగా ఎవరు రానట్లు కొంచెం భావించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే విశాఖ నక్షత్రం, వీళ్ళు ఎక్కువగా శ్రమతో కూడిన పనులు చేస్తున్నారు, కానీ పబ్లిక్లో వీళ్ళకి మంచి సహాయ సహకారాలు లేదు. రెండవది, ఏ కార్యక్రమం చేసుకొని ముందుకు వెళ్ళాలంటే కూడా కొన్ని ఆటంకాల వల్ల ఇబ్బందులు పడుతుంటారు. అలాగే ఈ మూడు నక్షత్రాలు ఒక రాశితో కలిగిన ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క గ్రహస్థితి యొక్క బలం ఉంటుంది. చిత్తా నక్షత్రం కుజుడి యొక్క బలం, అలాగే ఈ స్వాతి నక్షత్రం రాహు యొక్క బలం, విశాఖ నక్షత్రం గురువు యొక్క బలంతో నడిపిస్తూ ఉంటుంది. అందువల్ల తులారాశికి ఈ జరుగుతున్న ఈ రోజు నుంచి ఈ శ్రావణ మాసం యందు ఈరోజు తిథితో మనకు సంబంధించిన రోజుల ద్వారా మంచి ఫలితాలు అనేది ఉంటుంది. అందువల్ల ఈరోజు మీరు పాత బకాయిలను తీర్చుకోగలుగుతారు. బ్యాంకు రుణాలు తీసుకోవాలని అనుకున్న వారికి ఖచ్చితంగా బ్యాంకు రుణాలు కలుగుతాయి. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి సూచనల పరమైన విషయాలు ఒక నిర్ణయానికి తీసుకోగలుగుతున్నారు. ఉద్యోగరీతిగా పనిచేసుకున్న వారికి చాలా సానుకూలంగా కొన్ని పనులు జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ప్రయత్నించాలి, ఖచ్చితంగా జరుగుతుంది. రెండవది, వాళ్ళు చేస్తున్న శ్రమతో కూడిన పనుల్లో కూడా వాళ్ళు చాలా సంతోషంగానే చేస్తున్నారు. కొన్ని అడ్డంకులు, ఆటంకాలు ఇతరుల వల్ల వచ్చిన సమస్యలను కూడా పరిష్కరించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే విద్యారంగంలో ఉన్నవారు పిల్లలు కూడా చాలా వరకు మెరుగైన ఫలితం కనబడుతూ ఉన్నది. గ్రహస్థితులు కూడా కలుస్తున్నాయి, అందువల్ల బాగానే ఉంటారు. IT రంగంలో ఉన్నవారు కూడా ప్రత్యేకంగా చాలా వరకు ఇంకా మీరు నిర్ణయాలు మార్చుకోగలుగుతారు. రానున్న ఈ మూడు నెలలు అంటే మీకు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ లోపల చాలా కంపెనీల్లో మార్పులు కనబడుతూ ఉంటాయి. మీరు కూడా మార్పు చేస్తూ ఉంటారు. అందువల్ల మీకు మంచి ఫలితం ఉంటుంది. అందువల్ల తులారాశి వారికి మీ ఇంట్లో కార్యక్రమాలను ఇతరుల నుండి సహాయం తీసి ఆశించవచ్చు. మీ ఆలోచనలు చక్కగా వ్యక్తపరచగలుగుతారు. సమయం అనుకున్న కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. సమయానికి తగినట్టు వాటి అనుసరించి చాలా వరకు ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే కొంచెం కష్టమైన రోజు, నేర్పు ఓర్పు అవసరమైతే జి కొన్ని మంది జిత్తులతో అడ్డంకులు అధిగమించాల్సి ఉంటుంది. పోటీదారుల ఎటువంటి అవకాశం ఇవ్వకుండా కష్టపడి పనిచేసి ఖచ్చితంగా విజయాన్ని మీ మీద వ్యాపారం పెద్ద పెద్ద లావాదేవీలు చేయలేకపోయినా చేతికి అందినట్లు చిన్న చిన్న అవకాశాలు ఉపయోగించుకొని ఎలాగో అలా నెట్టుకొస్తారు.